టాలీవుడ్ అగ్రనటి సమంత ప్రముఖ దర్శకుడు నిర్మాత రాజ్ నిడిమోరుతో కలిసి కొత్త సినిమా ప్రయాణాన్ని ప్రారంభించింది. తన సొంత నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ బ్యానర్పై నందిని రెడ్డి దర్శకత్వంలో రూపొందుతున్న తన రెండో ప్రాజెక్ట్ అయిన MaaIntiBangaram షూటింగ్ను అధికారికంగా ప్రారంభించింది. దసరా సందర్భంగా ఈ సినిమా ముహూర్త కార్యక్రమాలు జరిపిన తాజాగా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించి అందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశారు. ఈ వీడియోలో సమంత మరియు రాజ్ నిడిమోరు పక్కపక్కనే కూర్చొని పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం కనిపించింది. రాజ్ నిడిమోరు ఈ సినిమాకు సహనిర్మాతగా వ్యవహరించడంతో పాటు ముహూర్త షాట్కు క్లాప్ కొట్టారు. సమంత ఈ సందర్భంగా ప్రేమ ఆశీర్వాదాల మధ్య MaaIntiBangaram ముహూర్తంతో మా ప్రయాణాన్ని ప్రారంభిద్దాం, మీ అందరి ప్రేమ మద్దతు కావాలి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. అయితే కొంతకాలంగా సమంత రాజ్ నిడిమోరు మధ్య సంబంధంపై వస్తున్న ఊహాగానాల నేపథ్యంలో వీరిద్దరు కలిసి పూజలో పాల్గొనడం, కొత్త ప్రాజెక్టు ప్రారంభించడం సినీ వర్గాల్లో మరోసారి చర్చనీయాంశమైంది.